ఈ రోజున పాస్టర్లు ఈ రకమైనటువంటి ట్రోలింగ్స్ గురి కావడానికి కారణం, నిందలకు గురి కావడానికి కారణం ఏంటో తెలుసా? వాళ్ళు వేసేటటువంటి డ్రెస్సింగ్ స్టైల్. ఈ మొక్క నేను చెప్పడానికి బాధపడట్లేదు, కానీ మీరు వేసేటటువంటి డ్రెస్సింగ్ స్టైల్ ఏదైతే ఉందో దాన్ని చూసి లోక జనం, క్రైస్తవులేమి క్రైస్తవేతరులేమి ఏమనుకుంటున్నారంటే దశమ భాగాలు తిని వీరు ఈ రకమైనటువంటి జీవితాన్ని గడుపుతా ఉన్నారని, విలాసవంతమైనటువంటి భవనాల్లో ఉంటూ విలాసవంతమైనటువంటి కార్లలో తిరుగుతూ విలాసవంతమైనటువంటి డ్రెస్సింగ్ స్టైల్ ధరిస్తూ వీరు మాదిరికరంగా ఉండాల్సిన వాళ్ళు ఎలా ఉన్నారు? విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు. కాబట్టి ఈ రోజున చాలా మందికి నేటి పాస్టర్ల మీద కోపము, ఆవేశము ఉన్నది. ఓకే, మీరు అన్నట్టు పాత నిబంధన గ్రంథంలోని దేవుడు దశమ భాగాన్ని ఇమ్మన్నాడు, దేవుడు పరిచర్య చేశావు, నువ్వు దేవుని యొక్క పరిచర్య చేయబడినవాడు అయితే సమూయేలు ఏ రకమైన పరిచర్య చేశాడు, సమూయేలు అలాగే ఏలి యొక్క తండ్రి కూడా ఏ రకమైనటువంటి పరిచర్య చేశాడో ఒక్కసారి చూసుకుందాం. సమూయేలు గ్రంథం 2:18. సమూయేలు 2:18. బాలుడైన సమూయేలు నారతో నేయబడిన ఏఫోదును ధరించి యెహోవాకు పరిచర్య చేయుచుండెను. హల్లెలూయా. సమూయేలు ఎలా అంత పరిచర్య చేస్తా ఉన్నాడు? నారబట్టను ధరించి పరిచర్య చేస్తున్నాడు. నేటి సమాజంలో క్రైస్తవ బోధకులు ఎలా పరిచర్య చేస్తా ఉన్నారు? ఒక సినిమా హీరోలా, ఓ బిజినెస్ మ్యాగ్నెట్లా వ్యవహరిస్తా వారి వేషధారణ ఉంది. కాబట్టి ఈ రోజున సాధారణ విశ్వాసులకేమి సామాన్య ప్రజలకేమి కంటగింపుగా కనపడతా ఉన్నారు. వీళ్ళు అయిష్టంగా కనపడతా ఉన్నారు. ఏఫోదును ధరించాడు. మరి నువ్వు ఏఫోదును ధరిస్తూ బోధిస్తాన్నావా?